ఎస్సీ వర్గీకరణ విషయంలో ఏక్ లక్త కమిషన్ విషయంలో జస్టిస్ షమీర్ అఖ్తర్ గాని మందకృష్ణ మాదిగ గారు కలిసారు. ఒకసారి మాట్లాడదాం. అన్న చెప్పండి అన్న, ఎందుకు కలిసారు, ఏం నివేదిక?
షమీం అఖ్తర్ గారిని కలిసి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలని 3 దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాం. మీరు తెలుగు నేల మీద పుట్టిన ప్రముఖులే గనక మీకు సంపూర్ణమైన అవగాహన ఉంటుందని ఆశిస్తున్నాం. షెడ్యూల్ కులాల జనాభాలో అతిపెద్ద జనాభా కులాల మాదిగలు, అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు. కానీ ఉమ్మడి రిజర్వేషన్ల విధానం ఉండడం వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేము నష్టపోయినాము, తెలంగాణలో కూడా నష్టపోతున్నాం. ఇప్పుడు ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో 100కి 70% ఎస్సీల్లో మాదిగలు ఉన్నారు. మాకు ఏ రంగంలో కూడా 100కి 70% అవకాశాలు మాకు దక్కలేదు. మాకు అవకాశాలు దక్కలేదంటే అందులో మా వెనుకబాటుతనం మీకు అర్థమవుతుంది. అవకాశాలు ఏ వర్గం అయితే దక్కించుకున్నదో ఆ అవకాశం అడ్వాన్స్ అయినట్టు, జనాభా కంటే మించి పొందింది ఏ కులం అవుతుంటే వాళ్ళు అడ్వాన్స్ అయినట్టు, తమ జనాభా కంటే అవకాశాలు తక్కువ పొందిన వాళ్ళు వెనుకబడ్డట్టు. ఇక్కడ అతిపెద్ద జనాభా మాదిగలై ఉండి కూడా దానికి అనుగుణమైన రిజర్వేషన్ ఫలాలు పొందలేదంటే మేము వెనుకబడిపోయిన చరిత్ర సాక్ష్యంగా కనిపిస్తున్నది. ఆ సాక్ష్యం మేము నా నోటి నుండి కాదు, రామచంద్ర కమిషన్ కానీ ఉషామేర కమిషన్ కానీ సాక్ష్యాలు చెప్పినాయి. కాబట్టి మా జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలి. అదే సమయంలో మా అవకాశాలు ఎవరు కొల్లగొట్టద్దు, అట్లనే ఇతరుల అవకాశాలు మేము కొల్లగొట్టాల్సిన అవసరం మాకు లేదు. కాబట్టి ఎవరికి రావాల్సిన వాటా ఎంత ఉంటుందో వాళ్ళ వాటా ఇచ్చే విధంగా ముందుగా మా జనాభా 70% కాబట్టి 15%లో మా 70% వాటా వర్గీకరణలో మాదిగలు తీసిన తర్వాత మిగిలిన కులాల జనాభా ఎవరిది ఎంత ఉంటుందో వాళ్ళకు అవకాశాలు వచ్చే విధంగా వాళ్ళ పంపిణీ చేయాలని మేము కోరుతున్నాం.
అంటే ఇటు మాలకు సామాజిక వర్గం సంబంధించి సో వాళ్ళు కూడా అంటే ఎస్సీ వర్గీకరణ వద్దు అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. దానికి సంబంధించి వాళ్ళు కూడా వచ్చి కలుస్తామని చెప్పేసి వాదన కూడా వినిపిస్తా ఉంది.
ఇక్కడ మనం చూస్తే నిన్న మాల మేధావులు కొంత రాశారు, శాస్త్రీయంగా వర్గీకరణ జరిగితే మాకు అభ్యంతరం లేదని. శాస్త్రీయంగా ఎట్లా జరపాలని కానే కదా కమిషన్ పడ్డది రిపోర్ట్ తీసుకుంటుంది. అంటే మాల మేధావులు కూడా అంగీకరిస్తుండ్రు కదా, ఎవరో కొంతమంది స్వార్థపరులు తప్ప మాల మేధావులు కూడా ఇప్పుడు అంగీకరిస్తున్నట్టుగా కనిపిస్తున్నది కదా. అదే సమయంలో ఒక్క మాలలు వ్యతిరేకిస్తే మిగతా 58 కులాలు వర్గీకరణ కావాలని వచ్చి వినతి పత్రాలు ఇస్తుంది కదా. మరి 58 కులాలు ఎందుకు కోరుతున్నాయి, వర్గీకరణ వద్దని ఒక కులం ఎందుకు అంటుంది అంటే మిగతా మొత్తం 58 కులాల అవకాశాలు ఆ కులమే కొల్లగొట్టింది కనుక, ఆ కులమే ఇంతవరకు దోసుకున్నది కనుక వాళ్ళకు వర్గీకరణ అవసరం లేదు, ఎందుకంటే ఉన్న అవకాశాలు వాళ్ళే తినాలని చెప్పి. కానీ మిగతా 58 కులాలు వర్గీకరణ కోరుకుంటున్నాయి, ఎందుకంటే మేము నష్టపోయినామని అంటుండ్రు కదా. మరి 58 కులాలకు నష్టపోయినప్పుడు 58 కులాలకు న్యాయం చేస్తారే కానీ ఇంతకాలం దోసుకున్న వాళ్ళకే వాళ్ళ మాట వినాల్సిన అవసరం లేదు కదా. కమిషన్ ఏర్పడ్డది ఎందుకు? వర్గీకరణ ప్రక్రియను ముందుకు సాగడం కోసం ఎలా ముందుకు సాగాలనే దాని మీదనే తప్ప వాళ్ళు వర్గీకరణ వద్దంటే వర్గీకరణ వ్యతిరేకంగా రిపోర్ట్ ఇవ్వడానికో లేదా వాళ్ళు ఆపమంటే ఆపడానికో కమిషన్ పడలేదు. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ ప్రక్రియను ఎలా ముందుకు సాగాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం కోసం కమిషన్ వేశారు. త్వరగా కమిషన్ 58 కులాలు నష్టపోయిన 58 కులాలు, అందులో మాదిగలు ఎక్కువ నష్టపోయింది కనుక ఆ నష్టపోయిన మాదిగలకు న్యాయం చేసే విధంగానే కమిషన్ సిఫార్సులు ఉండాలని కోరుతున్నాం.
ఇంకోటి ఉద్యోగాల దాంట్లో కూడా ఇప్పుడు నిన్న చూసిన మన గ్రూప్ 2 ఎగ్జామ్స్ కూడా అయిపోయింది. సో దాంట్లో రిజల్ట్ కూడా ఈ రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షి చెప్పారు కదా, వర్గీకరణ ఆడియన్స్ తీసుకొచ్చి కూడా చేస్తామని. సో దీని గురించి
ఖచ్చితంగా ఆయన వర్గీకరణకు అనుకూలంగా మాటలు బాగానే మాట్లాడుతున్నాడు, కానీ వర్గీకరణ ప్రక్రియ పూర్తి అయ్యేంత వరకు ఆయన ఓపిక లేకుండా తొందరగా ఉద్యోగాలు భర్తీ చేయాలనే ఆలోచన చేస్తున్నాడు. అది కూడా కొంతమంది స్వార్థపరులు మాలలు తీసుకొచ్చిన ఒత్తిడి వల్ల ఆ ఒత్తిడి తొలగే ఉద్యోగ అవకాశాలు వాళ్లకు ఎక్కువ ఇచ్చే విధంగా వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాడు. ఖచ్చితంగా ఇప్పుడు ఇక ముందైనా సరే ఎలాంటి ఉద్యోగ భర్తీలు చేయకుండా వర్గీకరణ జరిగేంత వరకు ఒకవైపు కమిషన్ స్పీడ్ పెంచుతుంది, రేపో మాపో సిఫార్సులు వస్తాయి, సిఫార్సులకు అనుగుణంగా వర్గీకరణ చేయాలి అంటే వారం 10 రోజుల సమయమే కదా, 10-15 రోజుల సమయమే కదా. మరి 10-15 రోజుల్లోనే వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయాలా? అందువల్ల రేవంత్ రెడ్డి గారి సర్కారు వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేయాలని చిత్తశుద్ధి ఉంటే వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు భర్తీ చేసే ప్రక్రియని ఇక ముందైనా ఆపాలని చెప్పి కోరుతున్నాను.